ఏపీలో కొత్త ప్రభుత్వం కొలువుదీరిన వేళ ఉమ్మడి ప్రకాశం జిల్లాకు రెండు మంత్రి పదవులు దక్కాయి. అయితే కూటమి ప్రభుత్వంలో తమ జిల్లాకు అవకాశం వస్తుందా లేదా అని ఎదురు చూసిన ఎమ్మెల్యేలలో ఇద్దరికి మంత్రి పదవులు వరించాయి. అంటే ఇటు జిల్లా వైడ్గా కూడా చూసుకున్నా కూడా బాపట్ల జిల్లాకు వచ్చేసి గొట్టిపాటి రవికుమార్కు మంత్రివర్గంలో చోటు లభించడం జరిగింది. అదేవిధంగా ప్రకాశం జిల్లాలో డోలాశ్రీ బాలవీరాంజనేయ స్వామికి మంత్రి పదవిలో చోటు దక్కడం జరిగింది. అయితే ఉమ్మడి జిల్లాల ప్రాతిపదికన ఐదు సార్లు వరుసగా ఎమ్మెల్యేగా గెలిచినటువంటి గొట్టిపాటి రవికుమార్కు తెలుగుదేశం ప్రభుత్వం అగ్రతాంబూలం కేటాయించిందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈయన రెండు వేల నాలుగులో రాజకీయ ప్రవేశం చేసి అప్పటి నుంచి రెండు వేల నాలుగులో మార్టూరు నియోజకవర్గంలో తొలిసారి ఎమ్మెల్యేగా గెలుపొందడం జరిగింది. అక్కడ నుంచి రెండు వేల తొమ్మిదిలో మార్టూరు నియోజకవర్గం స్టే మనకి నియోజకవర్గాల బైఫర్కేషన్లో భాగంగా మార్టూరు నియోజకవర్గం రద్దు అవడంతో అద్దంకి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసి విజయకేతనం ఎగరవేయడం జరిగింది. తదనంతరం జరిగినటువంటి మార్పుల్లో స్టేట్ బైఫర్కేషన్లో భాగంగా రెండు వేల పద్నాలుగులో వైసీపీలో చేరి అక్కడ వైసీపీ నుంచి కూడా ఎమ్మెల్యేగా గెలుపొందడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీలో చేరి తెలుగుదేశం పార్టీ తరపున అద్దంకిలో ఆయన విజయకేతనం ఎగరవేయటం జరిగింది. అయితే ఉమ్మడి ప్రకాశం జిల్లాలో కూడా తెలుగుదేశం పార్టీ కార్యక్రమాల్లో ఆయన చురుగ్గా పాల్గొని పార్టీ కార్యక్రమాలను విజయవంతం చేయటంలో గొట్టిపాటి రవికుమార్ దిట్టని చెప్పాలి. మహానాడు విజయవంతం చేయటంలో కానీ, అదేవిధంగా లోకేష్ పాదయాత్రలో ప్రకాశం ఉమ్మడి ప్రకాశం జిల్లాలో చేపట్టినటువంటి లోకేష్ పాదయాత్రను సక్సెస్ చేయటంలో కూడా gottipati ravikumar తన ముద్ర వేసుకున్నాడని కూడా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా మనకి ఉమ్మడి ప్రకాశం జిల్లాతో పాటు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి ఇతర జిల్లాల్లో సీట్లు కేటాయింపులో కూడా gottipati ravikumar ప్రత్యేకంగా చొరవ తీసుకొని వారికి అక్కడ సీట్లు కేటాయింపు విషయంలో కూడా తన సలహాలు సూచనలు కూడా చంద్రబాబు నాయుడుకు అందించడం జరిగిందని కూడా రాజకీయ విశ్లేషకులు అయితే చెప్పుకున్నటువంటి సందర్భాలు చూస్తూ ఉన్నాం. మనం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఒంగోలు అంటే ప్రకాశం జిల్లాను కనుక మనం గమనించినట్లయితే ఒంగోలు నియోజకవర్గం, ఒంగోలు పార్లమెంట్ నియోజకవర్గంతో పాటు బాపట్ల పార్లమెంట్ నియోజకవర్గాన్ని కూడా రెండు తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకోవటం జరిగింది. దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఇక్కడ తెలుగుదేశం పార్టీ పార్లమెంటు స్థానాన్ని కైవసం చేసుకోవటం జరిగింది. ఇక్కడ మాగుంట శ్రీనివాసులు రెడ్డి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వైసీపీ తరఫున పోటీ చేసిన ఆ అభ్యర్థికి చుక్కలు చూపించడం జరిగింది. దాదాపుగా యాభై పై యాభై వేలకు పైచీలకు కూడా ఆయన మెజార్టీతో విజయకేతనం ఎగరవేయడం జరిగింది. అదేవిధంగా బాపట్ల సీటు కూడా మనకి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కూడా కైవసం చేసుకోవడం జరిగింది. మొత్తంగా మనకి ఉమ్మడి ప్రకాశం జిల్లాలో కనుక మనం చూసినట్లయితే పన్నెండు నియోజకవర్గాల్లో పది నియోజకవర్గాల్లో కూడా తెలుగుదేశం పార్టీ కని విని ఎరుగని రీతిలో కూడా మెజార్టీతో స్థానాలను కైవసం చేసుకోవడం జరిగింది. అయితే రెండు నియోజకవర్గాల్లో మాత్రమే వైసీపీ స్వల్ప మెజార్టీతో గెలుపొందడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో gottipati ravikumar మీద ఆర్థికపరమైనటువంటి లావాదేవీల విషయంలో దాదాపుగా తీవ్రమైన ఒత్తిడి వైసీపీ ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. అయితే దాన్నన్నింటినీ అధిగమించుకుంటూ కూడా gottipati ravikumar తెలుగుదేశం పార్టీలోనే కొనసాగిస్తూ గుండె ధైర్యంతో ముందుకు పోయాడని కూడా ప్రజలందరూ ఇక్కడ చర్చించుకుంటూ ఉంటారు. అయితే ఈయనకు చంద్రబాబు క్యాబినెట్లో ఒక మంచి మంత్రి పదవి కూడా ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ట్రాక్ రికార్డు కనుక మనం గమనించినట్లయితే ఉమ్మడి ప్రకాశం జిల్లాలో వరుసగా ఐదు సార్లు గెలుపొందినటువంటి ఏకైక ఎమ్మెల్యేగా కూడా గొట్టిపాటి రవికుమార్ను చెప్పుకుంటూ ఉంటారు. మరి గొట్టిపాటి రాజకీయ వారసుడిగా ఆయన రాజకీయాల్లోకి వచ్చి కూడా ఈ రోజుకి దాదాపుగా రెండు దశాబ్దాలకు పైగా కూడా అద్దంకి నియోజకవర్గంలో తన చెరగని ముద్ర వేసుకుంటూ ప్రజలందరితో మమేకం అవుతూ కార్యకర్తలతో కూడా ఆయన అభిమానులు కార్యకర్తలకు ఏ చిన్న ఆపద వచ్చినా కూడా gottipati ravikumar వారందరికీ అభయమిస్తూ వారికి భరోసా కల్పిస్తూ వారిని కాపాడుకుంటూ కూడా ఈ రెండు రెండు దశాబ్దాల కాలంలో అద్దంకి నియోజకవర్గంలో తనకు చెరగని ముద్ర వేసుకున్నాడు అనటంలో ఎలాంటి సందేహం లేదు. కొండేపి నియోజకవర్గంలో మనం గమనించినట్లయితే డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా కూడా ఇక్కడ చెప్పుకుంటూ ఉంటారు. రెండు వేల తొమ్మిదిలో ఆయన రాజకీయ అరంగేట్రం చేసినప్పటికీ తొలినాళ్ళలో కూడా కొండేపి నియోజకవర్గం ఎస్సీ రిజర్వ్డ్ కావడంతో రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ఆయన ఓటమి పాలు కావటం జరిగింది. తదనంతరం జరిగినటువంటి పరిస్థితుల దృష్ట్యా రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగులో ఈ మూడు సార్లు కూడా కొండేపి నియోజకవర్గంలో డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామిని కొండేపి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆశీర్వదించి ఆయనకు కని విని ఎరుగని మెజార్టీ ఇచ్చారనటంలో ఎలాంటి సందేహం లేదు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఇక్కడ ప్రతిష్టాత్మకంగా కూడా మనం చెప్పుకోవాలి. అయ్యన్ని ఎలాగైనా ఓడించాలని కూడా వైసీపీ ప్రభుత్వం ఇక్కడ మంత్రిగా ఉన్నటువంటి మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి ఆదిమూలపు సురేష్ను బరిలో దింపినా కూడా ఆయన మీద కొండేపి నియోజకవర్గంలో స్వామి భారీ మెజార్టీతో గెలిచి ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం నుంచి కూడా భారీ మెజార్టీతో గెలిచి మంత్రివర్గంలో కొలువుదీరారని కూడా మనం తెలియజేసుకోవచ్చు. అదేవిధంగా వీరిద్దరికి కూడా మంచి శాఖలు కేటాయించి వారి సేవలను ప్రజలందరూ పొందేలా చంద్రబాబు నాయుడు చర్యలు తీసుకోవాలని కూడా అందరూ కోరుకుంటున్నారు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.